నిధులు లేవు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్కి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సార్ చెప్పి ఎలక్షన్లు పోవాలని చూస్తున్నారు ఒక పెద్ద మనిషి కూడా చెప్పింది ముందు సర్పంచ్లు పెట్టాలి తర్వాత ఎంపీస్ పెట్టాలి జేపీస్ పెట్టాలి మున్సిపాలిటీ పెట్టాలంటే అంచలం అంటే ఒక జ్యూప్లికేట్ ఎలక్షన్ చూసుకొని ఒక వేవ్ బాగుంది రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు అది వేరు ఇది వేరు నిధులు వచ్చేది మా అంటే మాక్సిమం గా రెండు మూడు వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే కానీ మూసీ రివర్ ప్రాజెక్టులో లక్ష నెల కోట్ల ఒక పదివేల కోట్లు తక్కువ చేసుకుంది ఎస్టిమేషన్ సరిపోతుంది ఇంకా చాలా డెవలప్ చేస్తూ చేస్తామంటారు అది ఎస్టిమేషన్ చేస్తాం కదా కోట్లు వందలు అది లేకున్నా పర్లేదు మాకు అభివృద్ది లేకుండా పర్లేదు డెబ్బై ఏళ్ళు తెలంగాణలో ఏం అభివృద్ధి లేకుండా తొమ్మిది ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా బతినాం ఇవాళ ఇంకా ఏమైనా సరే బతాం కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది రావాలి ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్ పోతే మాత్రం వ్యక్తి పరిస్థితి తెలంగాణ అగ్నిగుండం అవుతుంది దీన్ని బాధ్యులు దోషులు ఖచ్చితంగా నిలబెడతాం బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు బీసీ మంత్రిత్వ శాఖ లేదు దిక్కు లేదు వాళ్ళంటే మళ్ళీ ఏది చేస్తామని చెప్తున్నారు దిక్ట నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం మీరు బిల్లు పాస్ చేయండి మీరు అక్కడ కొట్లాడాలి ఆఫ్టర్ ఫార్టీ టూ బడ్జెట్ చట్టసేవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ తెలంగాణ ఇవ్వాలి ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా బీజీలతో అంచమై మిమ్మల్ని ఎవరు ముందుకు వెంటాడతారు మేము ఖచ్చితంగా మేము పార్లమెంట్లో కొట్లాడడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో కొట్లాడతారు మీరు ఏ పిలిపించినా జేఏసీ ఏ పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి మీ ద్వారా